Audio Jungle.
మీకు మీరే మా బంధువులా, మా వాళ్ళ స్టాఫ్కి ఎవరన్నా బంధువులా, మేము లోపల ఏదైనా కావాలని చేసి పెట్టారా నీకు? మాకెవరికి తెలియదు. ఎందుకంటే మా దగ్గర ఆ స్వార్థం ఆ బ్యాలెన్స్ పెట్టం మేము ఎక్కడ. ఎందుకంటే మెయిల్ వచ్చే వరకు కూడా తెలియదు. నిజంగా ఇప్పుడు వచ్చాక కూడా ఒకవేళ ఎగ్జాంపుల్ చెబుతున్నా, ఇతనికే ఇవ్వాలి, ఆ అన్నకే ఇవ్వాలని మాకేమో ఇదేం కాదు, మేము మా వ్యాపారం ఉంటే అట్లా కాదు. జెన్యునిటీ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఆ ఉద్దేశంతో మళ్ళీ ఆయన పిలిచి దీన్ని సార్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మీ అందరూ ఒకసారి సార్ని అభినందిస్తాం.
సార్ ఫోన్ ఫోన్ ఏడా? ఫోన్ ఏడా? పో పో ఏడో తెలియదు. తీసుకో, ఫోటోలు తీసుకో.
లాస్ట్ నూట ముప్పై సంవత్సరాల వింటేజ్ ఇది కంపెనీ. నాలుగు వేల బ్రాంచెస్తో రన్ చేస్తూ ఉన్నాం. దీనిలో ఒక కస్టమర్ అంటే ఒక సాధారణ వ్యక్తికి ఏ ఉన్నాయి మీకు కామన్గా ఒక కామన్ పర్సన్స్కి ఏదైతే అవైలబుల్ కావాలో అవన్నీ సేవలు ప్రారంభించడం జరిగింది ముత్తూట్లో. చిన్న పని కాడ నుంచి పెద్ద పని వరకు, ఒక పాన్ కార్డ్ తీసుకోవాలన్నా, ఒక బైక్ ఇన్సూరెన్స్ తీసుకో, బ్యాంకులో డబ్బు డ్రా చేసుకోవాలన్నా, మీరు బ్యాంకులో డబ్బులు వేయాలన్నా, మీరు ఇక్కడ నుంచి విదేశాలకు డబ్బులు పంపించాలన్నా, విదేశాల్లో డబ్బులు పంపిస్తే ఇక్కడ తీసుకోవాలన్నా, తర్వాత కొత్త బైక్ మీరు కొనుక్కోవాలన్నా, ఇంటికి రుణాలు కా ఇంటి మీద రుణం కావాలన్నా, బంగారం మీద రుణం మీకు అందరికీ తెలిసిందే. బిజినెస్ చేస్తున్నారు, మేము వ్యాపారం చేస్తున్నాం, వ్యాపార రుణాలు కావాలన్నా, ఇట్లా ప్రతి ప్రోడక్ట్ కూడా మన ముత్తూట్లో అవైలబుల్ ఉంది. ప్రతి ప్రోడక్ట్ కూడా ఉంది. ఒకవేళ మీరు కొంతమంది డబ్బులు డ్రా చేస్తూ ఉంటారు బయట వెళ్ళి, ఆ నెట్ పాయింట్లు అక్కడ కొంతమంది ఏటీఎంలో తీసుకెళ్ళి తమ్మేసి తీసుకుంటూ ఉంటారు కదా. మీరు మీరు బ్యాంకులో అమౌంట్ డిపాజిట్ చేయాలి. ఈరోజు బ్యాంక్ సెలవు ఉంది, సాటర్డే సెకండ్ సాటర్డే. మీరు బ్యాంకులో డిపాజిట్ చేయాలి ఎత్తుకెళ్ళి అర్జెంటుగా, అది మా దగ్గర తీసుకొస్తే మేము డిపాజిట్ చేస్తాం. మినిమం ఛార్జెస్ ఉంటాయి, నార్మల్ ఛార్జెస్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు ప్రతిదీ ఒక్కటి కూడా రిస్కీ ఫ్యాక్టర్ ఎక్కువైపోద్ది పర్సన్స్కి. అంటే ఈరోజు మనం వెళ్తే పాన్ ఇండియా మొత్తం మీద ఒక లక్కీ ట్రిప్ అనేది ఒకటి పెట్టారు.
అయిపోతుంది.
ఎవరైతే కస్టమర్స్ మన దగ్గర వచ్చి గోల్డ్ లోన్ పెడతా ఉంటారో వాళ్ళ డీటెయిల్స్ మేము సిస్టంలో కనుక సేవ్ చేస్తూ ఉంటాం.
చెప్తాను.
దాన్ని హెడ్ ఆఫీస్ లెవెల్లో ఒక ఒక బంపర్ డ్రా తీస్తారు. హెడ్ ఆఫీస్ లెవెల్లో ఆ బంపర్ డ్రాలో ఫస్ట్ మన మన ఏరియాలో సెకండ్ ప్రైజ్ కింద మన ఓవరాల్గా ఈ చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అనంతపూర్ జిల్లా మూడు జిల్లాలకు కలిపి మాకు ఒక ఏరియా, ఒక జోన్ రీజన్ అన్నమాట. దీనిలో బంపర్ ప్రైజ్లో మన పుంగనూరు బ్రాంచ్కి సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. రెండు ప్రైజుల్లో పుంగనూరు కస్టమర్స్కి సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. దానిలో కూడా ఇది కూడా స్వార్థం లేదు, మా బంధువులు లేరు, మాకు రిలేటివ్స్ లేరు. మీరు చెప్ప అనుకోవచ్చు డ్రా అంటే ఏముంది, డ్రా అంటే ఏముంది, ఎవరెవరు పెట్టి ఎత్తేసే చాలా ఉంటాయి. అలాంటి మన ముత్తూట్లో ఉండదు. మన ముత్తూటు ఎంప్లాయీకి ఇచ్చేటువంటి వాల్యూ కన్నా కస్టమర్కి ఇచ్చే వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కస్టమరే ఫస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే మీరు లేకపోతే బ్రాంచ్ లేదు, మీరు లేకపోతే ఇక్కడ బిజినెస్ లేదు, మీరు లేకపోతే ఇక్కడ ఏమీ చేయలేము, ఎంప్లాయీస్ లేరు.
పైకి రమ్మను.
సో కస్టమర్లు ఎప్పుడు కూడా ఫస్ట్ వాల్యూ ఇస్తారు కనుక ఎలాంటి ఒడిదుడుకు దాని మీద ఎలాంటి అవకాశాలు ఎవరికీ లేదు.
ఎక్కడున్నారు అడుగు, పైకి రమ్మను.
ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న స్టాఫ్కి కానీ మాకు కానీ ఎవరికి వచ్చిందో కూడా తెలియదు, ఏ బ్రాంచ్కి వచ్చిందో కూడా తెలియదు. వాళ్ళు సెంట్రల్ లెవెల్లో తీసుకున్నటువంటి డ్రాలో మన ముత్తు ఈ పుంగనూరు బ్రాంచ్లో ఉన్నటువంటి ఒక కస్టమర్కి రావడం నిజంగా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఎవరన్నా కానీ ఒక కస్టమర్కి మన వాళ్ళకి వచ్చింది అనేటువంటిది. ఇట్లా అప్పుడప్పుడు మన కంపెనీ డ్రాస్ తీస్తా కూడా ఉంటుంది.
ఆ మాట అనే ముందుకు ఆయమ్మ అయ్యో మీకు తెలియదు ఏం తెలివి అనేది. ఇప్పుడు నా శక్తికి నేను నూరు గ్రాములు పెడతా, నేను కూలి చేసుకునేవాడు అనుకోండి. ఎప్పుడు పేదోడే మనం అనుకో, ప్రతి మనిషి పేదోడే. కానీ అటనంటే ఆ మాట అనే కొందికే నీకెందుకు ఐడియా వచ్చింది అని వాళ్ళు కేజీ కేజీలు ఎత్తుకొని వచ్చి నాకు ప్రింట్ చేసి ఇవ్వమంటే మీరు ప్రింట్ చేసి ఇస్తారా?
బ్యాంక్ సార్ వెళ్ళే ముందు బ్యాంక్ లోడ్ ఫోన్ చేసి మమ్మల్ని అడిగారు, సార్ మేము కూడా బుక్ చేసుకుంటాం చెప్పండి అని.
దయచేసి
ఎంప్లాయీ కూడా
అట్లా ఉండబోతుంది. నేను కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసిన లేబరే, కానీ నెలకు రెండు గ్రాములు కూడా సంపాదించిన, ఒక గ్రాము సంపాదించిన బంగారు. కానీ ఒరిజినల్ లేదు, నా పెండ్లం మెడలో ఉంది, అంతా రాగి ఎడుంగా ఉంది, ఎడుగు చాట మాదిరి ఉంది, ఎడుంగా ఉంది.
అది ఇప్పుడు తెలియదు, పది సంవత్సరాలు టైం పడుతుంది మీకు తెలియటాకే.
మళ్ళీ వీళ్ళ దగ్గర చేయించిన, నా మరదాళ్ళకి చేయించిన రెండు గ్రాములు తీసుకొచ్చేస్తే దానికి దీనికి ఎంతో తేడా ఉంది. ప్రతి చైన్ కానీ ప్రతి గా ప్రతి ఒక్కటి కూడా చాలా డిఫరెన్స్ ఉంది, ఏ మాత్రం కూడా పనికిరాదు. కానీ మనం ఇట్లే ఉండాము. పెద్ద పెద్ద మహానుభావులంతా వాళ్ళు డూప్లికేట్ చేసే వాళ్ళంతా మాడేట్లు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అవుతారు, మన దగ్గర ఒడి తీస్తారు, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారే కానీ మనం బాగుపడేది ఏమి ఉండదు. దయచేసి ఈ మాటలు మాత్రం మనసులో పెట్టుకొని, మీ మనసులో పెట్టుకోవాలి, లేకుంటే మీ కర్మ. ఇది నా ధర్మం.
అట్లే లేదు సార్ చెప్పాడు కదా, ఆయన అన్ని బ్రాంచ్లో తిరిగాడు.
ఎందుకంటే నేను కూడా ఏదో
షాపుల్లో ఏం జరుగుతుంది, బయట ఏం జరుగుతుంది, అసలు నిజం ఎంత ఒడిది ఎంత క్లారిటీ తీసుకుని చెప్పాడు కదా. ఒక గ్రామే కొన్నాడు మా దగ్గర, నమ్మకం రా ఆయన గురించి మాకు మా స్టాఫ్కి ఎవరికి తెలియదు.
ఫస్ట్ నా అల్లుని పిలుచుకొని నైంటీ టచ్ ఉంది, నైంటీ టచ్ ఉంది, నైంటీ ఎయిటీ టచ్ ఉంది, ఎయిటీ ఫైవ్ ఉంది, సెవెంటీ ఫైవ్ ఉంది అని టచ్ చెప్పినాడు నాకు. ఎందుకంటే నా ఫ్రెండ్ తెలిసినాడు, నగిరిలో భాస్కర్ అని ఉంటాడు, మీరు కూడా స్టూడెంట్. కరెక్ట్గా ఇక్కడ టచ్ ఇట్లా ఉన్నాయి, కానీ మీరు మోసపోతారు, నీకు ఒరిజినల్ కావాలంటే ముత్తూటుకు పో అన్నాడు.
నేను రామ్ టెంకి అడిగి, నేను రామజ్ఞానం చేస్తాను కాబట్టి రామ టెంకి అడిగి, ఈ రామ టెంకి బాలే ఇదన్నా చూస్తాము అని చెప్పి కొండేదానికి చూస్తాము అని నేను భ్రమపడినా. అప్పుడు వచ్చి ఇటుకు పెట్టినా.
ఎందుకంటే మేము మా వాళ్ళు రాజీ పడరు. ఎందుకు రాజీ పడరు అంటే కంపెనీ ఫరం నేమ్తో కూడినటువంటిది, దాన్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడరు కదా.